తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీ పథకాల్లో భాగంగా చేయూత పథకం అని వృద్ధులకు నాలుగు వేల పెన్షన్, వికలాంగులకు ఆరు వేల పెన్షన్ అని ప్రకటించడం జరిగింది. చాలా మందికి వస్తున్న అనుమానం ఏంటంటే, ఆల్రెడీ మాకు రెండు వేల పెన్షన్ వస్తుంది వృద్ధులకు, వికలాంగులకు నాలుగు వేల పెన్షన్ వస్తుంది కదా, మళ్ళీ మేము అప్లై చేసుకోవాలని చాలా మంది ఫోన్లు చేస్తున్నారు, కాల్స్ చేస్తున్నారు, చాలా మంది ఇదే డౌట్లు అడుగుతున్నారు. అయితే గవర్నమెంట్ స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ఇప్పటి వరకు పెన్షన్ వస్తున్న వాళ్ళు ఎవ్వరూ కూడా అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళందరికీ కూడా మేము ఒక టూ త్రీ మంత్స్లో మళ్ళీ దీన్ని పెంచుతాం. పెన్షన్ రెండు వేల వాళ్ళ నాలుగు వేలు, ఆ నాలుగు వేల వాళ్ళని ఆరు వేలు పెంచుతాము. ఇప్పుడు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో, వృద్ధులు యాభై ఏడేళ్ళ పైన ఉన్న వాళ్ళు, వికలాంగులు నలభై శాతం పైన ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు మాత్రం అప్లై చేసుకోమని చెప్పింది. ఇది చాలా జాగ్రత్తగా గమనించండి. ఆల్రెడీ పెన్షన్ వస్తున్న వాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు. పెన్షన్ రాని వాళ్ళు మాత్రమే సదరం సర్టిఫికేట్ మీ దగ్గర ఉండి పెన్షన్ రాకుండా, ఇప్పటిదాకా పెన్షన్ రాకుండా ఉన్నట్టు వాళ్ళే కొత్తగా అప్లై చేసుకోండి. ఆల్రెడీ పెన్షన్ వచ్చేవాళ్ళు వృద్ధులైనా సరే, వికలాంగులైనా సరే, ఇతర గీత కార్మికులు ఎవరైనా సరే పెన్షన్ వచ్చేవాళ్ళు మళ్ళీ అప్లై చేయాల్సిన అవసరం లేదు.